రాత్రికాలపు ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవ, అద్భుతాలు మహా ఆశ్చర్య కార్యములు చేయుటకు శక్తి కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, పొగడబడు నామం కలిగిన దేవుడవు, స్తుతింపబడు నామము, ఘనపరచబడు నామం కలిగిన దేవుడవు. అయ్యా, మీ నామములోనే మాకు రక్షణ, మీ నామాన్ని బట్టి మాకు స్వస్థత, మీ నామములోనే మా పాపానికి క్షమాపణ, విడుదల. దేవా, మీ గొప్ప నామమునకై మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. పాపము లేని పరిశుద్ధుడవు తండ్రి, పాపిని నీతిమంతుడుగా మార్చే దేవుడవు, మా పాపాన్ని మా శాపాన్ని ఆ సిలువలో కొట్టివేసిన దేవుడవు. మా నిమిత్తమై మీకున్న రక్తాన్నంతా కార్చినారు. ఘోరమైన శిక్షను, కఠినమైన బాధను మా కొరకై ఆ సిలువలో సంతోషంగా భరించినారు. దేవా, మీ ప్రేమ, మీ జాలి, దయ, కనికరాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడే ధన్యతను మాకు అనుగ్రహించినారు. ఈ ఉదయకాలమంతా మమ్మను క్షేమంగా కాపాడినారు, ఏ ఆపద రాకుండా రక్షించినారు తండ్రి. అయ్యా, మా భారాలన్నిటినీ మీరు భరించినారు, మా కొరతలు అక్కరలు మీరు తీర్చినారు. మా వ్యాధి బాధలలో, మా కష్ట నష్టాలలో, ఇరుకులు ఇబ్బందులలో మీరు మాకు తోడయ్యుండి మమ్మను ధైర్యపరుస్తూ, బలపరుస్తూ, ఓదార్చుతూ మా కన్నిటిని తుడిచిన మా గొప్ప తండ్రి, మీకే వందనాలు స్తోత్రాలు. అయ్యా, ఈ దినమంతా మా పనులలో, మా ప్రయత్నాలలో, మేము చేసిన ప్రయాణాలలో మీరు మా వెంటే ఉంటూ మాకు సహాయం చేస్తూ మా మార్గాలను సరాలం చేసి ప్రతి ఆటంకాన్ని, అపాయాన్ని, ప్రమాదాన్ని మా యొద్ద నుండి తప్పించినారు దేవా. అయ్యా, మీరు ఈ దినమును చేసిన గొప్ప సహాయాన్ని బట్టి, మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినము వరకు మమ్మను సజీవులనుగా కాపాడి మీకు ప్రార్థించే తరుణాన్నిచ్చారు దేవా. అయ్యా, ఈ దినమును ముగించక మునుపు మరొకసారి మిమ్మల్ని స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి, మా ప్రార్థన మనవులను మీ సన్నిధిని సమర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, జీవము గల దేవుడవైన మీరు మీ బిడ్డలమైన మా మధ్య మీరుండి మాకు సహాయం చేస్తున్నందుకు, మా బాధలను వింటున్నందుకు, మా కన్నిటిని తుడిచే దేవుడవుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. మా పగవారి ఎదుట, మా శత్రువుల ఎదుట మీరే మాకు ఖ్యాతిని, ఘనతను, మంచి పేరును అనుగ్రహించండి దేవా. నిందించి అవమానపరిచి మా గురించి చెడ్డ మాటలు పలికే వారి నోటి నుండి, వారి నోటి మాటల వలన కలిగే నొప్పి నుండి మమ్మను దాచండి దేవా. దేవా, ఈనాడు మా తప్పు లేకపోయినా, మేము ఏమీ చెయ్యకపోయినా మమ్మను నిందించేవారు, మమ్మను అవమానపరిచేవారు ఎంతో అధికంగా విస్తరిస్తున్నారు దేవా. సొంత వారే, బంధువులే, ఇరుగు పొరుగు వారే మమ్మను నిందిస్తూ వేధిస్తూ సూటిపోటి మాటల చేత మమ్మను నిత్యము బాధిస్తున్నారు తండ్రి. దయచేసి వారందరి నుండి మీరే మాకు విడుదలను అనుగ్రహించండి దేవా. ఈనాడు ప్రభా, నీ బిడ్డలైన వారు రకరకాల కారణాలను బట్టి అనేకుల నుండి నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్నారు దేవా. ఉద్యోగం రాలేదని, వివాహాలు జరగడం లేదని, పిల్లలు పుట్టడం లేదని, అభివృద్ధి లేదని, అప్పులు ఎక్కువైనాయని ఇలా రకరకాలుగా బిడ్డల్ని నిందించేవారు ఎంతో మంది ఉంటున్నారు. దయచేసి ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారందరినీ అట్టి నిందల నుంచి దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎక్కడ నిందించబడ్డారో, ఎవరి ద్వారా అవమానాల పాలైనారో అక్కడే నీ బిడ్డలకు ఖ్యాతిని, ఘనతను, గౌరవాన్ని, మంచి పేరును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా ఇంటి వారే, మా బంధువులే మమ్మను రకరకాలుగా వేధిస్తున్నారు, మాకు శత్రువులవుతున్నారు, మాకు హాని కలిగించాలని ఎంతో ప్రయత్నాలు చేసేవారిగా ఉంటున్నారు. దేవా, మాకు న్యాయం చెయ్యండి దేవా. మీరు మాత్రమే న్యాయవంతుడవు తండ్రి. మిమ్మను నమ్మిన వారిని విడిచిపెట్టే దేవుడు కాదు ప్రవ్వా. దయచేసి మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్థితిని, మా బ్రతుకులను మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వెలిగించండి దేవా. చీకటి జీవితాల నుండి గొప్ప విడుదలను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అద్భుతాలు చేసే దేవుడవు తండ్రి, అసాధ్యమైన కార్యములు జరిగించే దేవుడవు తండ్రి. దయచేసి నీ బిడ్డల జీవితంలో మీరే అద్భుతాన్ని చెయ్యండి దేవా. ఈనాడు మా ఆత్మీయ జీవితాన్ని మీరు వెలిగించండి దేవా. అయ్యా, మా ఉద్యోగంలో అద్భుతాన్ని జరిగించండి, మా వ్యాపారంలో మిరాకిల్స్ చెయ్యండి దేవా. ఈ దినమంతటిలో మేము చేసిన పాపాన్ని బట్టి, చెడును బట్టి, కీడును బట్టి మీ పాదాల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా చూపుల ద్వారా, మా నోటి ద్వారా, మా తలంపులు క్రియల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి చెడును, పాపాన్ని బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాము. మమ్మను సరిచెయ్యండి దేవా. మా హృదయంలో మీ వాక్యాన్ని భద్రపరుచుకొని పాపానికి చోటివ్వకుండా మీరే మా మనసులను మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎలాంటి పనిలో అపజయాల పాలైనారో, ఏ ప్రయత్నంలో విఫలం అయినారో, ఏ పరిస్థితిని బట్టి సక్సెస్ పొందుకోలేకపోయారో అలా విఫలమైన ప్రతి బిడ్డను, అపజయాన్ని ఎదుర్కొన్న ప్రతి ఒక్కరిని ఈ రాత్రికాల సమయంలో మీరు ఆదరించండి దేవా, ధైర్యపరచండి దేవా. బిడ్డలకు మంచి సక్సెస్ఫుల్ జీవితాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు అప్పుల సమస్యలతో నిండుకొని విడుదల లేక, వాటిని తీర్చే శక్తి లేక, వడ్డీలు కట్టలేక రోజు రోజుకు ఆ భారం అధికమవుతుందని రోదిస్తున్న బిడ్డలందరినీ మీరు ఈ సమయాన జ్ఞాపకం చేసుకోండి. వారి రోదనను మీరు వినండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. ఈనాడు నీ బిడ్డలైన వారు వారి పనిలో సోమరులుగా ఉండకుండా, అజ్ఞానులుగా నడుచుకోకుండా చురుకుగా జ్ఞానం కలిగి వారి పనులు చక్కగా చేసుకునే కృపనివ్వండి దేవా. మీకు ప్రార్థించి వారి ప్రయత్నాలు చేసుకుని ఆ యొక్క ప్రయత్నంలో సఫలం పొందుకునే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభా బిడ్డలు ఎంతో కష్టపడుతున్నారు, ఎంతగానో ప్రయాసపడుతున్నారు, కానీ ఏమీ పొందుకోలేని వారిమిగా ఉంటున్నారు దేవా. దయచేసి అట్టి వారి ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. అయ్యా, బిడ్డలు చేసే ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. వారి కష్టాన్ని మీరు దీవించండి దేవా. బిడ్డల్ని అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మా ప్రవర్తన మీ ఎదుట సరియైనదిగా ఉందో లేదో మేము గ్రహించే కృపను మాకు దయచేయండి దేవా. అయ్యా, ఈ దినము నుండి మీకు తగినట్లుగా, మీకు నచ్చినట్లుగా మీ నామానికి మహిమకరంగా జీవించే కృపను అనుగ్రహించండి దేవా. యేసుక్రీస్తు కలిగి ఉన్న మనసును మేము కూడా కలిగి ఉండుటకు సహాయం చేయండి దేవా. పాపం జోలికి వెళ్లకుండా, చెడు కార్యాలలో పాలు పొందకుండా ఎల్లప్పుడూ మీ వాక్యాన్ని భద్రపరుచుకొని మీ యందు భయభక్తులు కలిగి చక్కగా జీవించే కృపను అనుగ్రహించండి దేవా. నిత్యము మీ హృదయానుసారులంగా మీకు నచ్చిన కార్యములు చేస్తూ జీవించుటకు మీరే మాకు సహాయం చేయండి దేవా. మీ వాక్యాన్ని వినుటలో, చదువుటలో, వాక్యంలో మా సమయాన్ని గడుపుటలో మీరే మాకు మంచి మనసును అనుగ్రహించండి. మీ వాక్యాన్ని మా హృదయంలో దాచుకుని మీ కొరకు గొప్ప కార్యములు చేసే వారిమిగా మమ్మను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వాక్యానుసారమైన జీవితాన్ని మాకు అనుగ్రహించండి దేవా. లోకానుసారమైన జీవితం మాలో నుండి తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో అపాయం మా యొద్దకు రాకుండా మీరే సహాయం చేయండి దేవా. ప్రతి ఆటంకం నుండి మమ్మను కాపాడండి తండ్రి. దేవా, మేము గతాన్ని తలుచుకుంటూ జరిగిపోయిన సంఘటనలను గుర్తు చేసుకుంటూ చింతించకుండా విశ్వాసంతో ముందుకు సాగే వారిమిగా మమ్మను మీరు మార్చండి దేవా. మా గత పాపాలన్నిటిని బట్టి మీ పాదముల వద్ద హృదయపూర్వకంగా క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. దయతో మమ్మను క్షమించండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఇంకా ఎందరైతే పాపంలో జీవిస్తున్నారో, చెడు కార్యాలలో పాలు పొందుతున్నారో, వ్యర్థమైన వాటికి బానిసలుగా బ్రతుకుతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా, రక్షించండి దేవా. మారు మనసు పాప క్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు నీ బిడ్డలైన వారందరి ఎడల మీరే ఆత్మ కార్యాన్ని, రక్షణ కార్యాన్ని జరిగించండి దేవా. ఎందరైతే ఆత్మీయంగా బలహీనులుగా ఉంటున్నారో అట్టి వారిని కూడా మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు సంతానం లేక బాధపడుతున్న బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యాన్ని జరిగించండి దేవా. అయ్యా, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం బిడ్డలు ఎందరి ఎడల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మంచి ఆరోగ్యాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. వారు తీసుకుంటున్న ప్రతి మెడిసిన్ని కూడా మీరు దీవించండి దేవా. గర్భం సమయంలో ఎలాంటి అనారోగ్య పాలవ్వకుండా బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు పై చదువులు చదవాలని ఆశపడుతున్నారు, కానీ ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి చదవలేకపోతున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ మార్గాలను తెరవండి దేవా. బిడ్డల కోరికలను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, తల్లిదండ్రులకు కూడా బిడ్డల్ని చదివించాలన్న ఆశ కలిగి ఉండుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, కష్టాలలో సమస్యలలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే ఈ సమయంలో చెప్పుకోలేని సమస్యలతోటి, పంచుకోలేని బాధలతోటి, తట్టుకోలేని వేదనలతోటి బాధపడుచున్నారో, కృంగిపోతున్నారో, నెమ్మది లేని వారిగా ఉంటున్నారో, నిద్ర పట్టని రాత్రులను గడుపుతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి ఒక్క సమస్య నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో భర్త వదిలేసిన భార్యలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. భార్య విడిచిపెట్టి వెళ్ళిన భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల ఎడల ఒకరికి ఒకరు ప్రేమ కలిగి ఉండుటకు సహాయం చేయండి దేవా. ఒకరినొకరు క్షమించుకొని కుటుంబాన్ని కట్టుకుని చక్కగా జీవించే కృపను దయచేయండి ప్రవ్వా. భార్య భర్తల మధ్య గొడవలకు కారణమైన ప్రతి మూడో వ్యక్తిని మీరు దూరపరచండి దేవా. సహాయం చేయండి ఈనాడు ప్రవ్వా. కుటుంబంగా మిమ్మల్ని సేవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండుటకు సహాయం చేయండి దేవా. బిడ్డలు కూడా తల్లిదండ్రుల మాట వినేవారిగా, తల్లిదండ్రులకు లోబడేవారిగా, వారిని సన్మానించేవారిగా మీరు సిద్ధపరచండి దేవా. ఈనాడు మా బిడ్డలు చిన్ననాటి నుండే మిమ్మల్ని స్మరించుటకు సహాయం చేయండి. మిమ్మల్ని వెంబడించే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా బిడ్డలు స్కూల్స్కి వెళ్తుండగా, ఆట స్థలాలకు వెళ్తుండగా మీరే వారిని కాపాడండి దేవా. దుష్టు నుంచి రక్షించండి దేవా. అపవాది నుంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తులను కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఇంటర్వ్యూల కొరకు, రకరకాల పరీక్షల కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఏమి ప్రిపేర్ అవ్వాలో, ఏమి చదవాలో, ఎలా చదవాలో దయచేసి బిడ్డలకు మీరు నేర్పించండి దేవా. చదివినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియలు లయపరచండి దేవా. అయ్యా, బిడ్డలు పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తుండగా మీరే వారి ఎడల గొప్ప కార్యాన్ని జరిగించండి దేవా. ఎందరైతే ఫెయిల్ అవుతామేమోనని బాధపడుచున్నారో, ఎందరికైతే తక్కువ మార్కులు వస్తాయేమోనని కన్నీరు కారుస్తున్నారో, కలవరంలో ఉంటున్నారో అట్టి వారందరి ఎడల మీరే అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పేపర్ కరెక్షన్ చేసే బిడ్డలకు మీ మనసును దయచేయండి ప్రవ్వా. అయ్యా, స్టూడెంట్స్ ఎడల మీరే కనికరం చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఈ విధంగా నీ బిడ్డలైన వారందరూ చేసే ప్రతి పనిలో కూడా మీరే తోడయుండి సహాయం చేస్తూ వచ్చిన మీ యొక్క గొప్ప ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినమంతా బిడ్డలు ఏ పనుల్లో విఫలమైనారో, ఎక్కడ అపజయాల పాలైనారో, ఎవరి ద్వారా మోసగించబడ్డారో, నిందించబడ్డారో దయచేసి నీ బిడ్డలందరినీ కూడా మీరే ఆదరించండి దేవా. ఓదార్పును దయచేయండి, వారి దుఃఖాన్నంతటిని తొలగించమని ప్రార్థిస్తూ ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణం అంతటిలో చక్కటి క్షేమాన్ని ఇవ్వండి, కాపుదల భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తూ మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. బిడ్డల హృదయంలో ఉండే భయాలను, బాధలను, వేదనలను సంపూర్ణంగా దూరపరచండి దేవా. గొప్ప ధైర్యంతో నింపమని ప్రార్థిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడువని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.